పట్టి పంగనామాలు పెడితే గోడచాటుకెళ్ళి చెరిపేసుకున్నట్లు మా పిల్లలు అసలు ఎన్నిసార్లు హోంవర్క్లు చేయండిరా అన్నా కానీ ఇద్దరు పక్కకెళ్ళి ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నారు. ఎందుకంటే బయట అందరూ ఆడుకుంటుంటే వీళ్ళు మాత్రం హోంవర్క్లు చేయమని నేను తీసుకొచ్చిన అసలు ఇంట్లో ఆగుతారో చెప్పండి. అలా అని బయటకు పంపిస్తే ఇంట్లో నేను ప్రశాంతంగా ఉండలేను. ఎందుకంటే అసలు ఏ క్షణాన్న ఎవరితో గొడవలు తీసుకొస్తారో అసలు ఏమవుతుందో తెలియదు కదా, టెన్షన్ టెన్షన్గా ఉంటుందని నేను పంపించడానికి అంత ఇష్టపడను. కానీ వీళ్ళు ఎక్కువసేపు బయటే ఆడుతుంటారు. సర్లే టీవీకి ఫోన్కి కొంచెం దూరంగా ఉన్నారు కదా అని ఆ విషయంలో హ్యాపీగానే అనిపిస్తుంది. మీ పిల్లలు ఎక్కువ ఆడుతుంటారా, టీవీ చూస్తుంటారా కామెంట్ చేయండి. ఇంకా ఈ కర్రీ అయితే దొండకాయ ఉల్లికారం అనమాట. ఇంక ఈ కర్రీకి వచ్చేసి ఫస్ట్ దొండకాయలు గుత్తి వంకాయలా కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో కొంచెం మినపప్పు, ధనియాలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి, చింతపండు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసేసుకుని పక్కకి అదే ప్యాన్లో దొండకాయలన్నీ వేసేసి మగ్గించుకోవాలి. ఈ లోపు ఉల్లిపాయలన్నీ ఆరిపోతాయి కాబట్టి అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం, ఇంకా కొత్తిమీర వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఈ మిక్సీ పట్టేసుకున్న మిశ్రమాన్ని బాగా మగ్గిపోయిన దొండకాయల్లో వేసేసి కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ వేసుకుని లాస్ట్లో గరం మసాలా వేసుకుని దించేయటమే. ఎంతో రుచికరమైన ఉల్లికారం రెడీ. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్. బాయ్.